First like done. ఎవరు? హాయ్ మస్తాన్ గారు, good evening. Hi Lateesh bro. Happy birthday Lateesh bro. Thank you. Second like. బాగున్నానమ్మా నేను. నువ్వెలా ఉన్నావు? మస్తాన్ గారు, ఏంటి సంగతులు చెప్పాలి. Hi Purna, good evening. Welcome back. చాలా రోజులు అయ్యింది. ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏంటి సంగతి? మెసేజ్ పెట్టాను, ఏం రిప్లై లేదు. మస్తాన్ గారి వీడియోస్ అయితే సూపర్గా ఉన్నాయి. మాకేమైనా టిప్స్ చెప్పొచ్చు కదా, మేము కూడా ట్రై చేస్తాం. కాల్ మీ పాప. ఓకే, చేస్తాను. ఇన్స్టాలో పోస్ట్ చేశారు అక్కయ్య. అవును అవును లతీష్. ఇంకేంటి పూర్ణ సంగతి? ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? ఊరు రాలేదా? వైజాగ్లోనే ఉన్నావా? ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదా ఏంటి? మిగతా వాళ్ళు ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. మస్తాన్ గారు హాయ్ పెట్టేసి వెళ్ళిపోయారేమి? ఉన్నారా? ఎంతవరకు వచ్చే వీడియోస్? రాలేదా? Okay okay. Thank you Lateesh. ఎలా సెలబ్రేట్ చేసుకున్నావు? నైట్కి ఉంటుందా కేక్ కటింగ్? ఆఫీస్లో కేక్ కటింగ్ ఏమైనా చేశారా? చెప్పాలి పూర్ణ నువ్వే, ఇంకేంటి? మిగతా వాళ్ళందరూ బిజీగా ఉన్నారా? లైక్స్ రాలేదు పూర్ణ, లైక్ ఇచ్చావా? బాబు బాగున్నాడే. ఏం లేదక్క, నైట్కి చూడాలి. అవునా? Okay okay. Like చేసావా? ఓకే ఓకే. రాలేదు కదా లైక్, 2 లైక్స్ కనబడుతుంది నాకు, అందుకని. ఎవరు మిగతా వాళ్ళు మెసేజ్ పిన్ చేయలేదు, వాళ్ళకి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదు అనుకుంటా. డ్రెస్ బాగుందా? నిజమా? Thank you.
నేను బాలేదా? ఓన్లీ డ్రెస్సే బాగుందా? Thank you Latish. All numbers please like and subscribe అంటున్నాడు. Thank you so much bro. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీ బిజీగా ఉన్నారనుకుంటా. ఇంకేంటి సంగతి పూర్ణ, ఏం చేస్తున్నావు? వైజాగ్లోనే ఉన్నావైతే? జయసత్య కాల్ చేసిందా? Thank you Kannan గారు, thank you so much. Wow, నిజమా? Thank you so much. Please like ఇవ్వాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా ఈరోజే నా లైవ్కి వచ్చినట్లయితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ అన్నీ చూడండి, లైక్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చిన్న గెలవాలని సంకల్పం ఉంటే చాలు, ఎంతటి విద్యనైనా సాధించి వెళ్ళిపోవచ్చు. అవునవునండి చిన్న గారు, ఎక్కడి నుంచి మీరు? Thank you. Kannan గారు, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైక్ చేయండి, కమెంట్ చేయండి అంటున్నారు.